నమస్కారం ఫ్రెండ్స్. చాలామంది business గైడెన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా business ఎలా చేయాలి, ఏ విధంగా రా మెటీరియల్ని సేకరించాలి, ఎక్కడ షాప్ పెట్టాలి, ఎలా అమ్మాలి, ఈ టెక్నిక్స్ అన్నీ ఎవరైనా మనకు పూసకొచ్చినట్టు చెప్పి ఎంకరేజ్ చేయాలని చాలామంది యూట్యూబ్ లాంటి మీడియంస్ని వాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. అలాంటి మీడియంస్పై యూట్యూబ్ ఎలా ఉపయోగించుకుంటే అలా పనికొస్తుంది. అయితే business ఎలా చేయాలి అనేది మనం గమనిస్తే అది చాలా పర్సనల్ మ్యాటర్. పర్సనల్ మ్యాటర్ ఎందుకంటున్నా అంటే, ప్రతి ఒక్క మనిషి ఒక బిజినెస్ని ఎంత మార్చుకోవాలన్నా తన విధంగానే చేయగలడు. ఈ సూత్రం ప్రపంచంలో కొంతమందే యాక్సెప్ట్ చేసుకుంటారు. నీవు పాలు అమ్మినా, నీవు ప్లాస్టిక్ సామాన్ అమ్మినా, నీవు ఐస్ క్రీమ్ అమ్మినా, నీవు బిర్యానీ అమ్మినా, నీవు ఇడ్లీ అమ్మినా, నీవు చీపురు అమ్మినా, నీవు ప్లైవుడ్ అమ్మినా, ప్రతి ఒక్క బిజినెస్పై నీ మార్క్ ఉంటుంది. ఏబిసిడి అనే వ్యక్తులకు నీవందరికీ సేమ్ business అప్పగించి సేమ్ మెథడ్లో finance చేసి సేమ్ వస్తువులు వాళ్లకు అమ్మడానికి ఇస్తే ఒక సంవత్సరం తిరిగేసరికి ఈ నలుగుర పర్ఫార్మెన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఒకే రకమైన business, ఒకే విధంగా అందిన finance, అందరికీ మంచి స్పాట్లో షాప్ ఇచ్చిన ఆ నలుగురి పర్ఫార్మెన్స్ ఆ బిజినెస్పై దాని ముద్ర ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియక business సూత్రాలు పాటిస్తూ ఉంటారు. ఈ business సూత్రాలు పాటించే వాళ్ళు తొంభై ఎనిమిది శాతం ఫెయిల్ అవుతూ ఉంటారు. చాలామంది బిజినెస్లు సూత్రాలపై నడుస్తాయి, బేస్డ్ ఆన్ ప్రిన్సిపల్స్ అనుకుంటారు. కాదు, business నీ ఇంట్రెస్ట్, నీ ఉత్సాహం, నీ అవేర్నెస్, నీ ఎడ్యుకేషన్, నీ తెగువ, నీ మంచితనం, నీ ఓపికపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. కస్టమర్ వస్తువు ద్వారా ఆకర్షించబడతాడు, ఇది పచ్చి నిజం. కస్టమర్ ప్రైస్ ద్వారా ఆకర్షించబడతాడు, ఇది కూడా పచ్చి నిజం. కానీ వచ్చిన కస్టమర్ మళ్ళీ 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 రావాలి అంటే అక్కడ వస్తువు ధర కాకుండా అమ్మేవాడి ఆరా లేదా అమ్మేవాడి ఇన్ఫ్లుయెన్స్ ఒక కస్టమర్పై చెరగని ముద్ర వేస్తుంది. అంటే వస్తువు గుణం లేకపోయినా, ప్రైస్ ఎక్కువ తక్కువైనా మంచి మంచితనం చూసి, మాట తీరు చూసి వస్తారా అంటే అది కాదు. వస్తు గుణంతో పాటు దానికి ఉన్న ప్రైస్తో పాటు మనిషి యొక్క కస్టమర్ ట్యాక్లింగ్ స్కిల్స్ అంటారు, అది చూసి కూడా కస్టమర్ని రీటైన్ చేయవచ్చు. మీరు అనుకుంటున్నట్టు business ఒక డైరెక్ట్గా చెరువులో కుంటలో ఈత కొట్టే అంత ఈజీ కాదు. అసలు ఫస్ట్ బిజినెస్ చేసే ముందు వినే ఓపిక ఉండాలి, చూసి నేర్చుకునే తత్వం ఉండాలి.
మన మైండ్ సెట్కి ఈ business సూట్ అవుతుందా లేదా అని చేసేవాడే నిర్ణయించుకోవాలి. చాలామంది పది మందిని అడిగి business పెడతారు. వాళ్ళు ఇచ్చేది అభిప్రాయం, గ్యారంటీ కాదు. అభిప్రాయానికి గ్యారంటీకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మరి business సొంత డిసిషన్ అంటే తప్పకుండా సొంత డిసిషన్ తీసుకోవాల్సింది. పది మంది నిన్ను అంచనా వేసి ఒక business చెయ్యమంటారు, కానీ నీ అంచనాలో ఆ business నీకు తగిందా అని నీవు మాత్రమే నిర్ణయించగలవు. మనం యూట్యూబ్లో పోతే ఒక business సెటప్ చేయాలంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఫర్నిచర్ కావాలి, హంగులు కావాలి, స్టాక్ కావాలి, వర్కర్స్ కావాలి. అన్ని పనులు నీవు చేయకూడదు. బిజినెస్ని నువ్వు కంట్రోల్ చేయాలి. అంటే ఇవన్నీ మనం ఏమి అవుతామంటే, చచే business మనం తప్పుగా చేస్తున్నాం, అన్నీ మనం చేసుకుంటే రేపు business పెరిగితే మరి హ్యాండ్ ఓవర్ చేసి దాన్ని మెయింటైన్ చేయడం కష్టం. కనుక డే వన్ నుంచే వర్కర్స్ని పెట్టాలి, ఫర్నిచర్ పెట్టాలి, స్టాక్ ఫుల్గా ఉంచాలి, లైటింగ్ గీటింగ్ డెకరేషన్ చేయాలి, ఇంటీరియర్స్ చేపియాలి, కస్టమర్ని ఆకర్షించాలి, మనం కూర్చోవాలి, వర్కర్స్తో పని చేపియాలి, ప్రాఫిట్స్ జనరేట్ చేయాలి. దీనంత మూర్ఖపు ప్రిన్సిపల్ ఇంకోటి లేదు. అసలే అమాయకులం, వస్తువు జ్ఞానం లేని వాళ్ళం, రెండోది business ఎలా చేయాలో అని జ్ఞానం లేని వాళ్ళం, ధైర్యం లేని వాళ్ళం, చాకచక్యం లేని వాళ్ళం, ముఖ్యంగా హిస్టరీ లేని వాళ్ళం. అంటే మీ నాన్న తాత ముత్తాత ఈ బిజినెస్లో లేరు గనక నీవు ఫ్రెష్గా business స్టార్ట్ చేస్తున్నావు కనుక ఈ పాత తుప్పు పట్టిన లేదా కొత్త ఆధునిక ఏ మెథడ్ అయినా నీకు పని చేయదు. ఇలా యూట్యూబ్లో ఎవరు చెప్పరు. మీరు ఎలా చేయండి ఇది అవుతుంది, మీరు ఇలా చేయండి ఇది అవుతుంది, మీరు కూర్చొని పది మంది వర్కర్స్ని పెట్టుకొని కంట్రోల్ చేసే మీకు business నాక్ ఉండాలి. అబద్ధం, కొంప కొల్లేరైపోతుంది.
నీకు నీవు business ఎలా ఉంటుందో మొట్టమొదటి క్షణం తెలిసేనప్పటి నుంచి నీకు business పూర్తిగా అర్థమయ్యే వరకు ఏ టు జెడ్ ప్రతి అంశంలోనూ నీ మార్క్ అక్కడ ఉండాలి. బిజినెస్లో మార్పు తేవాలి అంటే మొదట నీవు మారాలి. అదేమి బిజినెస్లో మార్పు తేవాలి అంటే కస్టమర్ రావాలి కదా. బిజినెస్ని మార్చడం కస్టమర్ కోసం కాదు, బిజినెస్ని నీకు అనుకూలంగా మార్చుకుంటే అప్పుడు business మారుతుంది. business నీకే అర్థమైతలేదు, కొత్తగా నీవు business స్టార్ట్ చేసావు. కొత్తగా business స్టార్ట్ చేసినప్పుడు ఆ బిజినెస్లో ఉండే వాడుక భాష అంటే ఆ పర్టికులర్ business, ప్రతి ఒక్క బిజినెస్కి వాడుక భాష ఉంటుంది. ఆ భాష నీకు వచ్చా లేదు, ఆ వాడుక భాష నీకు వచ్చా లేదు. ఆ వాడుక భాష రావాలన్నా తప్పకుండా రావాలి. పండ్లు అమ్మేటప్పుడు పండ్లను ఎలా పలకాలి, ఆ పండ్లు ఏమండి బనానాస్ ఎంత అని నువ్వు హోల్సేల్ మార్కెట్లో పోయి అడిగినావు అనుకో, ఓహో కొత్త విధం ఉన్నట్టున్నాడు వీడికి టోపేద్దామని వేస్తాను. మౌజ్ లేదా అరటి పండ్లు. ఎక్కడ ఎటువంటి భాష మాట్లాడితే వాళ్ళలో మనం కలిసిపోగలము. బిజినెస్లో రెండు ట్రిక్స్ ఉన్నాయి. ఒకటి, కొనేటప్పుడు మనం వాడే భాష ఎలా ఉండాలి, ఎలాంటి భాష వాడితే మనం ఆ కొనే అమ్మే వాళ్లతో కలిసిపోగలము, ఆ భాష ఫస్ట్ మీరు నేర్చుకోవాలి. నేను business అంటే ఒక ఫిక్స్డ్ ప్రిన్సిపల్గా చెప్తే మీరంతా మోసపోతారు. అందుకోసం బిజినెస్లో కణాలు ఉంటాయి. ఆ కణాలను మీరు పట్టుకోగలిగితే business సునాయాసంగా సాగించవచ్చు. మనం కొనడానికి పోయినప్పుడు అంటే హోల్సేల్ మార్కెట్స్లో ఎంటర్ అయినప్పుడు అక్కడి వాడుక భాష మనం నేర్చుకోవాలి.
అటు చాలా ఘోరంగా మాట్లాడకూడదు, అటు చాలా సఫిస్టికేటెడ్గా మాట్లాడకూడదు. అమ్మేవాడికి అనుగుణంగా కొనేవాడిగా మనం అనుసరించాలి. business సక్సెస్కి ఫస్ట్ మంత్ర, నీవు నీ business కోసం కొనడానికి వస్తువులు కొనడానికి పోయినప్పుడే నీ business సక్సెసా ఫెయిల్యూరా అక్కడ డిసైడ్ అవుతుంది. ఎవ్వరు ఇలా యూట్యూబ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయరు. నీవు కొనే వస్తువు క్వాలిటీ, నీవు కొనే వస్తువు ప్రైస్, నీవు పెట్టబోయే business success ఫెయిల్యూర్ని స్పాట్లో డిసైడ్ చేస్తుంది. కనుక నీవు business స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ business చరిత్ర తెలుసుకోవద్దు. నీ చరిత్ర ఆ బిజినెస్కి సూట్ అవుతుందా లేదా, నీ మెంటాలిటీ ఆ బిజినెస్కి టాలీ అవుతుందా లేదా. నేను ఫలానా బిజినెస్కి వస్తువులు కొనడానికి పోతే ఆ వస్తువులు నేను సరిగ్గా అంటే ప్రైస్కు కొనగలనా, క్వాలిటీ నేను చెక్ చేసుకోగలనా, లేదా క్వాలిటీ చెక్ చేయడానికి ఒక పర్సన్ని నేను తీసుకో వెళ్ళాలా, ఆ పర్సన్ ఎలా మాట్లాడుతున్నాడు, వస్తువులు ఎలా కొంటున్నాడు, ఆ కొన్న వస్తువులను ఎలాంటి అంటే ఏ ఏ సందర్భాలలో ఎలా అమ్మొచ్చు, ఎంత టైంలో అమ్మొచ్చు, ఆ వస్తువు యొక్క గుణము నీ యాటిట్యూడ్తో మ్యాచ్ అవుతుందా. కొన్ని వస్తువులు పొద్దున కొంటే సాయంత్రం అమ్మే యాటిట్యూడ్ వేరే ఉంటుంది. ఒక వస్తువు ఇవాళ కొంటే వన్ వీక్లో అమ్మగల యాటిట్యూడ్ వేరే ఉంటుంది. ఒక వస్తువు ఇవాళ కొని ఆరు నెలలకు అమ్మే యాటిట్యూడ్ ఎలా ఉండాలి. వస్తువుని బట్టి నీ గుణము మారుతుందా లేదా, ఆ వస్తువుకు నీ గుణానికి ఏమైనా పొంతన కుదురుతుందా. ఒక business స్టార్ట్ చేసే ముందు బేసిక్స్ ఎలా చెక్ చేసుకోవాలనో స్పష్టంగా మీకు తెలియజేస్తాను. పిచ్చి పిచ్చిగా డబ్బులు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి లోపల అంతా లోపలంతా వర్క్ చేయించి లక్ష్మీ పూజ, గణపతి పూజ, సత్యనారాయణ పూజ చేస్తే మీ business success కావు. ఇప్పుడు నేను చెప్పే సూత్రాలు మీ రీతిలో మీ మార్కుతో ఫాలో అయితే మాత్రమే business success అవుతుంది. అయితే business స్టార్ట్ చేసే ముందు మీరు ముఖ్యమైన ఘట్టం ఏమంటే కొనే ఘట్టం.
మీరు మీ ఏరియాలో ఉన్న బిజినెస్ని అనుసరించి బిజినెస్ చేయదలుచుకున్నారా? మీ ఏరియాలో ఉన్న బిజినెస్లను అంటే వెనక్కి తోసి మీరు ముందర వెళ్ళదలుచుకున్నారా? అసలు మీ ఏరియాలో బిజినెస్ అంతా తుడిచేయబెట్టి అంటే తుడిచిపోయేటట్టు మీరు బిజినెస్ చేయదలుచుకున్నారా? ఇవి మూడు అంశాలు ఉంటాయి బిజినెస్లో. వాళ్ళతో పాటు చేస్తారా, వాళ్ళను వాళ్లకు సపరేట్గా మీరు బిజినెస్ చేస్తారా, లేదా వాళ్ళని మొత్తం ఎలిమినేట్ చేసి రిలయన్స్ లాగా ఎలిమినేట్ చేసేసి మీరు ఒక్కరే బిజినెస్లో కొనసాగే అంత అంబిషన్ ఉందా? ఫస్ట్ ఇది డిసైడ్ చేసుకోవాలి. అందరితో పాటు చేస్తాను అంటే అందరితో కస్టమర్ని పంచుకుంటాను అని అర్థం. అందరితో కస్టమర్స్ పంచుకుంటాను అంటే ఒక రొట్టెలో నీకు ఒక ముక్క మిగులుతుంది అని అర్థం. రెండో మెథడ్ ఏమంటే అదే వస్తువు నా టాలెంట్తో, నా ప్రైజింగ్తో, నా చాకచక్యంతో ఆ వస్తువులు అందరికన్నా ఎక్కువ అమ్మగలనా? ఇది రెండో స్ట్రాటజీ. మూడో స్ట్రాటజీ ఏమంటే నా ప్రైజింగ్ ఎంత ఘోరంగా, నా క్వాలిటీ ఎంత బెటర్ పెడతా అంటే అసలు వేరే వాడు బిజినెస్ చేసే ఆ స్టాండర్డ్ మిగలదు, వాడికి ఛాన్సే ఇవ్వకుండా కస్టమర్ని అంతా నా దిక్కే తిప్పుకొని మొత్తం వాళ్ళని ఎలిమినేట్ చేసి నేను బిజినెస్ చేయాలి. ఈ త్రీ మెథడ్స్ ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోవాలి. బిజినెస్ని క్యాప్చర్ చేయాలంటే ఫస్ట్ మార్జిన్స్ సాక్రిఫైస్ చేసుకోవాలి. ప్రాఫిట్స్ గురించి ఫస్ట్ డే నుంచి మీకు ప్రయారిటీ లేకపోతే ఆలోచించకూడదు. ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రాఫిటబిలిటీ ముఖ్యమా, సస్టైనెన్స్ ముఖ్యమా, డామినేషన్ ముఖ్యమా? అర్థమైందా? మీరు ఈ మూడిటిలో ఏది కావాలో డిసైడ్ చేసుకోవాలి. డామినేట్ చేయాలంటే లాంగ్ టర్మ్ వరకు ప్రాఫిట్స్ మర్చిపోవాలి. ప్రాఫిటబుల్గా నడవాలి అంటే మీరు హై మార్జిన్స్తో మంచి సర్వీస్ ఇస్తే మీకు ఆ అవకాశం దక్కుతుంది. అంటే మీ బిజినెస్లో పెట్టే పెట్టుబడిని బట్టి మీ యాటిట్యూడ్ ఉండాలి, అవునా కాదు? బిజినెస్లో ఫస్ట్ సూత్రమైన మిమ్మల్ని మీరు మార్చుకోదగిన పాయింట్లలో ఇవి కొన్ని పాయింట్లు. బిజినెస్ అంటే కస్టమర్ అనుకునేరు కాదు, బిజినెస్ అంటే మీరు, బిజినెస్కి కావాల్సింది మీరు.
బిజినెస్ నడపాల్సింది మీరు. బిజినెస్ని నడు నడుస్తుందా లేదా అని డిసైడ్ చేసేది, పసిగట్టేది మీరు. బిజినెస్ వల్ల మీకు పొందే లబ్ధి ఎలా ఉండాలి అని డిసైడ్ చేసేది కూడా మీరు, మీరు, మీరు తప్ప బిజినెస్కి వేరే దిక్కు లేదు అనే ఒక పట్టుదలతో మీరు బిజినెస్లో దిగారంటే తప్పకుండా ఆ బిజినెస్ మిమ్మల్ని మీతో సహకరిస్తుంది. మీరు ప్రోడక్ట్కి ఇచ్చే వాల్యూ కస్టమర్కి ఇవ్వ ఇవ్వదలుచుకున్నారా? మీరు కస్టమర్కి ఇచ్చే వాల్యూ ప్రోడక్ట్కి ఇవ్వదలుచుకున్నారా? ఈ ప్రోడక్ట్ కస్టమర్ మధ్య ధరను మీరు ఎలా నిర్ణయిస్తారు? ఇలాంటి చిన్న చిన్న విషయాలను మీరు పసిగట్టి ఊహించి ముందర సాగితే బిజినెస్ తప్పకుండా success అవుతుంది. రాబోయే రోజుల్లో బిజినెస్లో ఏ సూత్రాలు పాటించాలి, ఎలా సూత్రాలు పాటించాలి, మీకు అనుగుణంగా సూత్రాలను ఎలా మలుచుకోవాలి, అవి మీ మార్కు సూత్రాలు మాత్రమే ఎలా కావాలో రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.